Hi friends, welcome to my channel. ఈరోజు నేను చాలా సింపుల్గా ఈజీగా తోటకూర వేపుడు చేస్తున్నాను. నేను 2 కట్టలు తోటకూర తీసుకున్నాను. ఇది పచ్చం కూరలాగా ఫ్రై చేస్తున్నాను. స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని ఫ్రైకి తగినంత ఆయిల్ వేసుకుందాము. 3 స్పూన్లు వేసుకున్నాను నేను. ఆయిల్ అయితే వేడయింది. మనం దంచుకున్న 5-6 వెల్లుల్లిపాయలు రేకలు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిరగాయలు, కొంచెం కరివేపాకు. మనం నీట్గా కడుక్కోవాలి. తోటకూర ఇసుకుంటుంది, ఒక 4-5 సార్లు కడుక్కోవాలి నీట్గా. ఇప్పుడు వేగిన తాలింపులో మనం తోటకూర వేసుకుందాం. తాలింపులో తోటకూర ఇలా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకుని మగ్గనిద్దాము. తోటకూర ఇలా మగ్గుతున్నప్పుడు మనం ఒక స్పూను సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ ఇలా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి మగ్గనిద్దాం. ఈ తోటకూరలో ఉన్న వాటర్లో మగ్గుతుంది. తోటకూరలో ఉన్న వాటర్ అంతా ఇలాగా బయటకు వచ్చేస్తుంది. ఇందులోనే మగ్గబెట్టుకోవాలి మనం. ఇలా మగ్గుతున్న తోటకూరలో 1 టీ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ కారం వేసుకుని కలుపుకుందాం. కారం కొంచెం తక్కువగానే వేసుకోవాలి ఫ్రైలో. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం ఇలాగా తోటకూర ఫ్రై చేసుకోవాలి. తోటకూర అయితే చక్కగా ఇలా ఫ్రై అయిపోయింది, ఇంకా రెడీ అయిపోయింది. మనం స్టవ్ ఆఫ్ చేసి దించేసుకుందాం. తోటకూర ఫ్రై అయితే ఇలా రెడీ అయింది ఫ్రెండ్స్. చాలా ఈజీగా చేసుకోవచ్చు. కాకపోతే మనం ఆకులు కట్ చేసుకునేటప్పుడు పురుగులు కట్ట చూసుకుని కట్ చేసుకుంటే లేట్ అవుతుంది. చాలా సింపుల్గా అయిపోతుంది తోటకూర ఫ్రై. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.